Hello hi. మనకి ఆదేశిక సూత్రాలలో వచ్చేసి గాంధీ ప్రిన్సిపల్స్, గాంధేయ నియమాలు. ఓకే, అవేంటో చూద్దాం. ఫార్టీని వచ్చేసి గ్రామ పంచాయతీల గురించి చెప్పడం జరిగింది. ఫార్టీ త్రీ కుటీర పరిశ్రమలు, ఫార్టీ త్రీ ఏ వచ్చేసి కోఆపరేటివ్స్ సహకార సంఘాలు, ఫార్టీ సిక్స్ సామాజిక ఆర్థిక విద్యాపరంగా వెనుకబడిన వారికి రిజర్వేషన్లు కల్పించడం, ఫార్టీ సెవెన్ మద్యపాన నిషేధం, ఫార్టీ ఎయిట్ గోవధ నిషేధం, ఫార్టీ ఎయిట్ ఏ పర్యావరణ పరిరక్షణకై వన్య మృగాల రక్షణకై అడవులు పెంచాలి అనే అంశాన్ని ఫార్టీ టూ ద్వారా ఫార్టీ టూ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా చేర్చడం జరిగింది. ఫార్టీ నైన్ పురాతన కట్టడాలను శిల్ప సంపదను సంరక్షించాలి. ఇవి గాంధీ నియమాలు. అయితే చూడండి, గాంధీ గాంధీ వచ్చేసి ఇక్కడ ఆరు స్పెల్లింగ్ ఆరు అక్షరాలు ఉంటాయి గాంధీకి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఇందులో మెయిన్ వచ్చేసి కూడా ఆరు ఉంటాయి. చూడండి ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇలా గుర్తుపెట్టుకోండి. గాంధేయ ప్రిన్సిపల్స్ are Gandhi principles ఎన్ని ఉన్నాయని అడగచ్చు. సిక్స్ మనకు మెయిన్ మెయిన్ వచ్చేసి. ఓకేనా. సో అయితే దీనికి ఎలా గుర్తుపెట్టుకోవాలి మరంటే చూద్దాం. ట్రిక్ వచ్చేసి అంటే స్టోరీ రూపంలో స్టోరీ రూపంలో మనం ఒక ట్రిక్ చెప్పుకుందాం. ఓకే, అయితే ఒకరోజు గాంధీ గారు ఏం చేస్తారంటే, గాంధీ గారు ఈ గాంధీ గారు గ్రామ పంచాయతీలోకి వస్తాడు. గ్రామ పంచాయతీ జీపీ గ్రామ ఆర్ విలేజెస్కి వస్తాడు. వచ్చి అక్కడ ఉండేటటువంటి ప్రజలని అందరినీ ప్రజలను ప్లస్ చిన్న పిల్లలని పిలిపిస్తాడు పిలుస్తాడు పిలుస్తారు. అయితే వాళ్ళందరూ ఎక్కడికి వస్తారు? జీపీలకు రావడం జరుగుతుంది. జీపీలకు రావడం వస్తుంది. అక్కడే గాంధీ గారు ఏం చెప్తారంటే, అక్కడ ఎవరైతే చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ ఖో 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 ఆడడానికి వెళ్ళిపోండి అని చెప్తారు. ఓకే, వాళ్ళు వెళ్ళిపోతారు. పెద్దవాళ్ళు మాత్రము ఇక్కడే పెద్దవాళ్ళు ఇక్కడే ఉండాలి, ఎక్కడ జీపీలో ఉండాలని చెప్తారు. సో అక్కడ పెద్దవాళ్ళు జీపీలలోనే ఉంటారు. అయితే మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు గాంధీ గారు ఏం చెప్తారంటే, ఇక్కడ నేను త్రీ త్రీ రూల్స్ తీసుకొస్తాను త్రీ రూల్స్ తీసుకొస్తాను కానీ ఆ రూల్స్ తీసుకొ ఆ రూల్స్ తీసుకొస్తాను, మీరు ఎవరైతే ఆ రూల్స్ పాటిస్తారో వాళ్ళకి వీకర్ సెక్షన్స్ వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తాను అంటారు. అయితే ఆ మూడు రూల్స్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి డ్రగ్స్ నిషేధం చేస్తాను, సెకండ్ వచ్చేసి కౌస్, ఇండియా గోమాత అయినటువంటి కౌను నిష్ మాంసాన్ని నిషేధి దాన్ని తినడం అనేది నిషేధించాలని చెప్తారు.
ఓకే, తర్వాత మూడోది వచ్చేసి మోనమెంట్స్ అంటే పురాతన కట్టడాలను పరిరక్షించాలి, అలాగే శిల్ప సంపదను సంరక్షించాలి అని చెప్తారు. ఈయన ఏం చెప్తాడు ఏం చెప్తాడు అంటే ఈ స్టోరీలో ఏముందంటే నేను మీకు రిజర్వేషన్ కల్పిస్తాను, కానీ మీరు డ్రగ్స్ నిషేధించాలి, అంటే మత్తు పానీయాలు సేవించడం నిషేధించాలి, అలాగే కౌని తినడం అనేది గోవధ నిషేధం చేయించాలి చేయించాలి, పురాతన కట్టడాలు సంరక్షించాలి. ఈ మూడు చేస్తే నేను వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పేసి గాంధీ గారు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇది స్టోరీ. ఇక్కడ చూడండి, గాంధీ ఇక్కడికి వచ్చిండు జీపీకి. జీపీ అంటే ఏంటిది? ఫార్టీ. ఓకే, అక్కడ కో కో ఖో చిన్న పిల్లల్ని ప్రజలను అందరినీ పిలిపించిండు. ఇక్కడ ఏంది? ఖో ఖో ఆడడానికి పంపమన్నాడు, పంపిండు వాళ్ళకి. కో కాటేజ్, కో కోఆపరేటివ్ ఇండ ఇండస్ట్రీస్. ఓకే, ఇక్కడ ఆ పెద్దవాళ్ళని అందరూ పిలిపించిన తర్వాత వీకర్ సెక్షన్స్ అని చెప్పినా కదా, ఈ వీకర్ సెక్షన్స్ అందరికీ రిజర్వేషన్ ఎప్పుడు కల్పిస్తా అని చెప్పిండు? ఈ మూడు పాటిస్తే నేను రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పిండు. ఇలా స్టోరీ రూపంలో గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదండి, గాంధీ గారు వస్తాడు, ఎక్కడికి వస్తాడు? గ్రామ పంచాయతీకి వస్తాడు, పిల్లల్ని పెద్దల్ని అందరూ పిలిపిస్తారు, పిల్ల పిల్లల్ని ఖోఖో ఆడడానికి పంపిస్తాడు. ఓకే, అక్కడ మీటింగ్ పెట్టి ఏం చెప్తాడంటే మీకు అందరికీ రిజర్వేషన్ కల్పించాలంటే మీరు మూడు రూల్స్ పాటించాలి. అవి ఏమేంటిది? డ్రగ్స్, కౌస్, మాన్యుమెంట్స్ సంరక్షించబడాలి. ఓకే అనేది ఇది ఒక స్టోరీ. ఇలా మీరు సంరక్షించబడ సంరక్షించ వాటిని సంరక్షిస్తే నేను మీకు రిజర్వేషన్ కల్పిస్తా. ఇది గాంధీ నియమాల యొక్క ట్రిక్.